నిన్నటి సాయంత్రం ఏలూరు టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పవర్పేట పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి కార్తికేయ వైన్స్ దగ్గర నుంచి, అలానే ఏలూరు టూ టౌన్ లిమిట్స్లో ఉన్న పన్నెండు పంపుల సెంటర్ దగ్గర జరిగినటువంటి ఒక వివాహిత పడిపోవటం, అక్కడ నుంచి సుమారు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వన్ వన్ టూ కాల్ రావటం జరిగింది. ఇమీడియట్గా వన్ వన్ టూ కాల్ రావడంతో పోలీసు వారు అక్కడికి వెళ్ళి అక్కడ పడిపోయినటువంటి ఒక లేడీని ఇమీడియట్గా షిఫ్ట్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ వరకు ఆ అమ్మాయి కాన్షియస్లో లేకుండా ఉండటంతో కాన్షియస్లోకి వచ్చిన తర్వాత వారిని విచారించడం జరిగింది. ఆ అమ్మాయిది నేటివ్ ఆఫ్ వచ్చేసి దోబచర్ల గ్రామం. దోబచర్ల గ్రామం నుంచి ఆమె పవర్పేట వైన్ షాప్ దగ్గర రావటం జరిగింది. ఆ వైన్ షాప్లో తను చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక కూలి పని చేసుకుంటూ జీవిస్తుంది తల్లిదండ్రులతో పాటు. ఆ అమ్మాయి అక్కడ చుట్టుపక్కల వాళ్ళని బెగ్గింగ్ చేసుకొని ఒక వైన్ షాప్లో మందు తీసుకోవటం, ఆ కూలి పని చేయటం వల్ల ఆవిడకి ఆ మందు అలవాటు అవటంతో ఆమె మందు తీసుకోవడం వెళ్ళటం అనేది అక్కడి నుంచి నడుచుకుంటూ పన్నెండు పంపుల సెంటర్ దగ్గర రాగానే ఆవిడకి అన్కాన్షియస్ అవుతూ ఫిట్స్ రావటం జరిగిందని, తర్వాత ఆ అమ్మాయిని పక్కన అక్కడ ఉన్న కొంతమంది కుర్రవాళ్ళు తీసుకెళ్ళటం, ఆ పక్కన సందులో పడిపోయి అక్కడ ఉంటే ఒక చిన్న పాప నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. నీళ్ళు ఇచ్చి మొహం మీద కొడతారు. ఈ లోపల అక్కడ ఉన్న వాళ్ళు చూసి ఏదో జరుగుతుందన్న అనుమానం మీద పోలీసులు కాల్ చేయటం, వాళ్ళు రావటంతో అక్కడ ఉన్న యువకులు పారిపోవటం జరిగింది. అయితే మీడియాలో దీన్ని పలు కథనాల కింద అమ్మాయిని లైంగికంగా దాడి చేశారని, లైంగికంగా పాడు చేశారని వివిధ కోణాల్లో మరి ఎవరు చెప్పారో తెలియదు. ఇంత మట్టికి ఆమె ఉదయం స్పృహలోకి వచ్చింది. అదేవిధంగా ఆ అమ్మాయి ఫిట్స్ తోటి ఉండటం, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇదే సమయానికి ఆ పాపకి ఎవరైతే ఆ అమ్మాయికి పుట్టిన బిడ్డ అనారోగ్యంతో ఉంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ కలిపి ఇదే గవర్నమెంట్ మన ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకురావడం కూడా జరిగింది. ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుండగా ఈ అమ్మాయి గురించి మేము వివరాలు సేకరిస్తుండగా అప్పుడే ఆ తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండటం, వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడటం, వాళ్ళని విచారించడం కూడా జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మాకున్న ప్రాథమిక సమాచారాల ప్రకారం ఆ అమ్మాయికి వివాహమై చిన్న పాప ఉండటం, తను కూడా ఈ వివాహం సమయంలోనూ తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత ఆ అమ్మాయికి అనారోగ్యం ఉండటం, ఈ అమ్మాయి కొంచెం ఫిట్స్ రావటం కూడా జరిగింది. ఆ క్రమంలో ఈమె అప్పుడప్పుడు కూడా ఇంట్లో చెప్పబెట్టకుండా వెళ్ళిపోవటం, గతంలో కూడా కాకినాడ వెళ్ళినట్లుగా కూడా వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మమ్మ గారు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం మాకు తెలిసింది. అదేవిధంగా ఆ అమ్మాయి నిన్న ఉన్నాడు ఇటు ఏలూరు వైపు రావటం, అదే క్రమంలో తనకి మద్యం సేవించే అలవాటుతోటి మద్యం సేవించడం జరిగింది. దాంతో ఆమె ఫిట్స్ రావటం కూడా జరిగింది. ఆమె ఫిట్స్ ఉంటున్న విషయం చెప్పడం జరిగింది. ఈ క్రమంలో అక్కడ ఉన్న యువకులు తీసుకెళ్ళి ఆమెని రోడ్డు పక్కన పడుకోబెట్టడం ఇది జరిగింది. దీన్ని కొంతమంది మరి ఎవరు సలహా ఇచ్చారో, ఎవరు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందో మాకు తెలియదు. ఏదన్నా కనుక ఈరోజు కథనాలు చూసాం వార్తాపత్రికల్లో ఆ అమ్మాయి పైన లైంగిక దాడి జరిగిపోయినట్లు, ఆ అమ్మాయిని ఇది చేసినట్టుగా స్కూళ్ళు దీని మీద సంబంధించిన మైనర్ బాలిక కింద కూడా ఆవిడ వేసుకున్న స్కూల్ డ్రెస్ని ఆధారంగా కథనాలు రాశారు. దయచేసి మీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే మాకు వచ్చి ఖచ్చితంగా అడగాలి. లేదా మా వివరణ పోలీసు వివరణ కానీ, లేదా బాధితురాలు వివరణ కానీ, బాధితురాలు తరపున వివరణ కానీ, లేదా డాక్టర్ గారు కానీ మీకు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే మాకు ఆ వివరణ ఇస్తే, మాకైతే ఇంటిమేషన్లో పంపించింది మేమే కాబట్టి ఆ అమ్మ డాక్టర్ గారు మాకు ఇంటిమేషన్ ప్రకారం మాకైతే ఇప్పటి వరకు కూడా ఎటువంటి డాక్టర్ గారు ఇప్పటివరకు కూడా వాళ్ళు ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే మాకు ఏమైనా నివేదిక అయితే ఇవ్వలేదు. ఉన్న వివరాలు వాళ్ళ తల్లిదండ్రులతో కానీ, ఇప్పుడు బాధితురాలు కాన్స్టిట్యూషన్కి వచ్చినప్పుడు మాట్లాడటంలో కానీ ఆ మీద ఎటువంటి లైంగిక దాడి జరిగినట్టుగా చెప్పలేదు. కాబట్టి దర్యాప్తులో కనుక ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఈ లోపల అపోహలు పడకుండా ఉండేదానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదైతే మాకున్నటువంటి యాక్చువల్గా మా దగ్గర ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి నివేదిక ఇదే. దీనిపైన ఎటువంటి ఫర్దర్గా కూడా టైం లైన్ చూస్తున్నాం. ఇంకా దీంట్లో పాటు సీసీ కెమెరాలు అన్నీ కూడా చెక్ చేస్తున్నాం. సీసీ కెమెరాలో అమ్మాయి ఒంటరిగా నడుచుకుని వెళ్ళటం, ఆ టైం లైన్స్ అంతా కూడా చెక్ చేస్తున్నాం. అవి ఎన్నింటికి వచ్చింది, ఎన్నింటికి అనేది ఇంకా దర్యాప్తులో ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి కెమెరాస్ అన్నింటి కూడా పరిశీలిస్తున్నాం. అదేవిధంగా చుట్టుపక్కల సాక్షులు, సాక్ష్యాధారాలను కూడా సేకరిస్తున్నాం. కాబట్టి ముందుగా ఎటువంటి అపోహలు లేకుండా ఉండే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి మనం చెప్తున్నాం మీడియా మిత్రులందరికీ కూడా, మీరు వివరణ లేకుండా మీ దగ్గర ఆధారాలు ఏదన్నా ఉంటే ఆధారాలతో సహా ప్రశ్నించమని, లేదా ఎవరు రాకపోతే మీరు రిపోర్ట్ ఇచ్చినా మీకున్న ఆధారాలతో రిపోర్ట్ ఇచ్చినా మేము కేసు కట్టడానికి వెనకాడట్లేదు, దర్యాప్తు చేయడానికి కూడా వెనకాడటం లేదు. అంతేగాని జరగని దాన్ని జరిగినట్టుగా ముందే మీరే కనుక చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా కానీ అందరికీ కూడా ప్రాథమిక హక్కులు ఉంటాయి. వాటి హక్కులను భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే మాత్రం అది దాని మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీకు ఏదైనా సమాచారం ఉంటే దాని మీద మా వివరణ అడగండి. మేము ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాం. వివరణ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to sixty percent offer, gold items pi reasonable offer, కాసుకు పదహారు వందల రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో ninety two point five premium silver jewellery collection పై ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కేవలం మూడు రోజులు మాత్రమే. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.